హలో ఫ్రెండ్స్, వైకుంఠ ఏకాదశి అందరికీ శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, ఇది వెంకటేశ్వర స్వామి గుళ్ళు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా నేను వేకుజామునే లేచి స్వామివారి దర్శనం నిమిత్తం క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాను. చూడండి ఎంత బాగా డెకరేషన్ చేశారు ఇక్కడ స్వామివార్లని. ఇక్కడ ఉన్నదేమో హనుమంతుడు, ఆంజనేయ స్వామి. చూడు స్వామివారికి ఎలా డెకరేషన్ చేశారు, చాలా బాగుంది కదా. ఇటువైపునే శివుడు, చూస్తున్నారా ఎలా ఉన్నాడో శివుడు. ఓం నమ శివాయ, హర హర మహాదేవ. చూడండి గుడికి ఎలా లైటింగ్స్ ఎలా ఉన్నాయో చూస్తున్నారు కదా. గోవిందనామంలో వెంకటేశ్వర స్వామి వారిది నామాలు, శంఖం కూడా ఉంది ఇటువైపు. మేము క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాము. చాలా క్యూ లైన్ చాలా పెద్దగా ఉంది. చూస్తున్నారు కదా ఎలా ఉందో, చాలా చాలా బాగుందండి. అసలు మేము దర్శనము మార్నింగ్ మార్నింగ్ వెళ్ళాము కదా, ఆ డెకరేషన్ కానీ స్వామివార్లను కానీ చూస్తుంటే చాలా చాలా బాగా ఉంది. ఇక్కడ చిన్న స్కూల్ వాళ్ళ పిల్లలు వచ్చారండి, అదే వాలంటరీగా క్యూ లైన్లో పంపించడానికి. మళ్ళీ తోసుకుంటే వెళ్తూ ఉంటే మళ్ళీ ప్రమాదం కదా, అందుకని చూడండి క్యూ లైన్ ఎంత. ఇక్కడ వచ్చేసి స్వామివారి ఎంట్రీ అవ్వడానికి ఇదే దారి. కంటి చూపు మేర ఉందండి క్యూ లైన్. చూస్తున్నారు కదా మన గణేష్ స్వామి లైటింగ్స్ ఎలా బాగుందో చూస్తారు కదా. ఇది జిల్లేడు చెట్టు, సరస్వతి స్వామి, సరస్వతి దేవి దర్శనం చేసుకుని చిన్నపిల్లలు. ఇక్కడ వచ్చేసి అమ్మవార్ల విగ్రహము చూస్తున్నారు కదా. అసలు చూస్తున్నారు కదా, ఎంతో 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 చాలా చాలా బాగా ఉంది డెకరేషన్ కానీ గుడి కానీ. స్వామివారి దర్శనం కోసము వెళ్తూ ఉన్నాము లైన్లో. ఇక్కడ ఒక ఆయన వేడుకొండల నామస్మరణ చేస్తూ వెళ్తూ ఉండండి క్యూ లైన్లో అంటున్నాడు. గోవిందా గోవిందా అని నామస్మరణ చేస్తూ వెళ్తూ ఉన్నాము మేము క్యూ లైన్లో. చూడండి ఇక్కడ వచ్చేసి విఘ్నేశ్వర స్వామి అంటే వినాయకుడి విగ్రహము, ఆంజనేయ స్వామి. స్వామివారి దర్శనము కూడా చేసుకున్నాము, వెళ్తూ ఉన్నాము. ఇటువైపు చూడండి నరసింహస్వామి, ఉగ్రరూప నరసింహస్వామి. స్వామివార్లు చాలా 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 దర్శనాలు చాలా జరిగాయి మాకండి. క్యూ లైన్లో ప్రతి ఒక్క స్వామివారిని దర్శనం చేస్తూ వెళ్తూ ఉన్నాము. ఇంకా ఉన్నాయండి స్వామివారి విగ్రహాలు, చూస్తున్నాం కదా. వినాయకుడు స్వామి ఇందాక చూపించా కదా, మళ్ళీ స్వామివారి దర్శనం మళ్ళీ చేసుకున్నాను.
గజస్వామి చూడండి, వెంకటేశ్వర స్వామి వారిది లైటింగ్స్ కానీ డెకరేషన్ కానీ చూడండి. ఇక్కడ వచ్చేసి భక్త కన్నప్ప ఉన్నాడు కదా, శివుని భక్తుడు భక్త కన్నప్ప కూడా ఇక్కడ ఉన్నాడండి. శివుడు ఇక్కడ చూస్తున్నారు కదా, శివుని విగ్రహము. ఇక్కడ చాలా చాలా బాగుంది. ఇక్కడ వాటర్ ఫాల్స్ మాదిరి పెట్టారు ఇక్కడ విగ్రహాల మీద చూడండి. ఇందాక చెప్పా కదా మీకు భక్త కన్నప్ప అని, శివుని భక్తుడు. చూడండి, స్వామివారికి కన్ను నుంచి రక్తం కారుతుంది, కన్ను పీకి ఆయన భక్త కన్నప్ప భక్తుడు స్వామివారి కన్ను పెడుతున్నాడు. కన్ను చూస్తుంటే చూస్తుంటే చూడాలనిపించే ఈ స్వామివారి విగ్రహాలు. కింద చూడండి, అమ్మవారు కూడా విగ్రహాలు ఉన్నాయి. కింద కూడా ఫ్లవర్లో తామర పువ్వులో పిల్లల విగ్రహాలు ఉన్నాయి. నెక్స్ట్ శివుడు విగ్రహము, శివపార్వతుల. ఇక్కడ చూడొచ్చు వేప చెట్టు అండి ఇక్కడ స్వామివారిది. ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాము. ముందుకు వెళ్తూ ఉంటే మళ్ళీ ఇక్కడ మా స్వామివారి విగ్రహం కూడా ఉంది ఇక్కడ చూడండి. కింద కూడా ముందరగా గ్లాస్ ఉంది కదా. జై బజరంగ్ బలి, హనుమంతుడు, శ్రీ రామసీత వారి విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ చూస్తున్నారు కదా. వెళ్తా ఉన్నాము చూడండి స్వామివారిది హనుమంతుడు. చూడండి, రాముడు, లక్ష్మణుడు, సీత, హనుమంతుడు. మామిడి చెట్టు ఇక్కడ, మేడి చెట్టు, మర్రి చెట్టు, మూడు చెట్లు ఇక్కడే ఉన్నాయి ఒకే చోటే. ఇక్కడ చూస్తున్నారు కదా, శ్రీలింగం వైకుంఠ హనుమంతుడు చాలా బాగుంది, చాలా నచ్చేసింది హనుమంతుడు విగ్రహం. ఇక్కడ చూస్తున్నారు కదా శ్రీలింగం అమ్మవారు విగ్రహము చూస్తుంటే కళ్ళ విన్నుగా ఉంది. శ్రీకృష్ణుడు వచ్చిండు, చిట్కిన వేలితో గోవర్ధనగిరి ఎత్తాడు కదా, అటువంటి విగ్రహం ఇక్కడ పెట్టారు. ఇక్కడ చూస్తే ఏకపాద త్రిమూర్తి విగ్రహము అంటే ఫ్లెక్స్లో వేసారండి ఇక్కడ. ప్లస్ విగ్రహం కూడా ఉంది ఇక్కడ, ఏకపాద విగ్రహం చూస్తున్నారు కదా. ఇక్కడ శ్రీకృష్ణుడు ప్లస్ గోపికలతో ఉన్నది కూడా ఉంది ఇక్కడ స్టాచ్యూ మాదిరి. చిన్నప్పుడు వెన్న దొంగలిస్తున్న కృష్ణుడు ఆ విగ్రహం కూడా ఉంది ఇక్కడ. లైటింగ్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి లైటింగ్స్. చిన్ని చిన్ని కృష్ణుడు వచ్చిండు. జై కృష్ణ, హరే కృష్ణ హరే రామ కృష్ణ కృష్ణ హరే హరే, జై కృష్ణ హరే కృష్ణ.
యాగం చేస్తున్నారు రుణులు మనుషులు. ఇక్కడ చూస్తున్నారు కదా లింగం అండి. లింగంలో శివుని విగ్రహం కూడా ఉంది. ఇక్కడ వచ్చి చిన్న కేవ్ ఉందండి, గృహ మాదిరి. ఇప్పుడు గుహలోకి వెళ్తున్నాము. ఈ గృహ లోపల మన వెంకటేశ్వర స్వామి గారు డెకరేషన్ మాత్రం హైలైట్. పూలు చూడండి ఎట్లా బాగున్నాయి డెకరేషన్, ఫ్లవర్స్ చూడండి. ఎంతో ఎంతో వస్తున్నాము, గుహలోకి వచ్చాము. గుహలో చూడండి స్వామివార్లు, వెంకటేశ్వర స్వామి. ఇక్కడ ఇంకో స్వామి ఉన్నారు ఇక్కడ వెంకటేశ్వర స్వామి చూడండి. ఇక్కడ మొబైల్తో రికార్డ్ చేస్తుంటే వద్దు వద్దు అని ఇక్కడ ఉన్న వాళ్ళు సెక్యూరిటీ వాలంటీర్ వాళ్ళు చెప్తున్నారు. అలాగే తీశాను నేను కూడా పట్టించుకోకుండా వాళ్ళని.
పట్టించుకోకుండా తీసినాను వ్యక్తులు అంటారు.
చూస్తున్నారు కదా క్యూ లైన్ ఎంత పెద్ద పొడవు బారున ఉంది క్యూ లైను.
వెళ్తా ఉన్నాం క్యూ లైన్లో.
మళ్ళీ హనుమంతుడు మళ్ళీ వచ్చిండు. క్యూ లైన్ దర్శనం చేసుకున్నది ఆల్రెడీ. ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము హనుమంతుడికి. చూడండి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉదయాన్నే వేకుజామున లేచి తల స్నానాలు చేసుకొని చాలామంది వచ్చారు ఇక్కడికి. చూడండి స్వామివారి ఆవరణము గుడి లోపల ఎలా ఉందో.
గోవిందా గోవిందా.
గోవింద నామాలతో వెళ్తా ఉన్నాము మేము. హనుమంతుడు మళ్ళీ వచ్చిండు.
తెలంగాణ నుంచి వచ్చినారా మీరు?
లేదండి, ఆంధ్ర రాయలసీమలో వచ్చాము మేము. క్యూ లైన్లో వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా ఎలాగుందో. స్వామివారి దర్శనం చేస్తూ వెళ్తూ ఉన్నాము. చూస్తున్నారు కదా, ఇందాక చూసా కదా మేము ఇందాక గుహ అని, ఇదే అది టెంకాయల సమర్పణ ప్లేస్. మనకి ఏమన్నా కాయ కర్పూరం ఇవ్వాలంటే ఇక్కడ స్వామివారికి అందజేయాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వెంకటేశ్వర గారు వెంకటేశ్వర వినాయక స్వామి మీద ఊరేగుతున్నట్లు ఉంది ఇక్కడ. ఈ చిన్న పిల్లవాడు వచ్చేసి వాలంటరీ. మనం ఒక అర్చన చేసుకోవచ్చు, అర్చన కూడా స్వామివారితో. ఇక్కడ వచ్చేసి అమ్మవారి విగ్రహము, లాస్ట్ ఇదే విగ్రహం. అమ్మవారిని దర్శనం చేసుకొని ఇక్కడ చూడండి ప్రసాదాలు ఇక్కడ అమ్ముతున్నారు, లడ్డు అండ్ గార. లాస్ట్ దర్శనము అమ్మవారి విగ్రహం.
కానీ డెకరేషన్ మాత్రం చాలా చాలా బాగుంది. అమ్మవారి విగ్రహము, వెంకటేశ్వర స్వామి దేవాలయము. ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. ఇక్కడ చూస్తున్నారు కదా, సూర్య దేవుడు, సూర్య భగవాన్ అండ్ ఇక్కడ వెంకటేశ్వర స్వామి. చూస్తున్నారు కదా చుట్టూ ఎలా ఉన్నాయో. తులాభారం స్వామివారి విగ్రహం ఉంది. ఇటువైపు మనం ఏమైనా కానుకలు ఇస్తే ఆ అమౌంట్ తూవాలి. తులాభారం ఇక్కడ దర్శనం చాలా బాగా చాలా బాగా చాలా జరిగింది.